2-3 రోజులు నిల్వ ఉంచిన భోజనాన్ని కస్టమర్లకు విక్రయిస్తున్న hotel svm grand నిర్వాహకం బయటపడింది. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని పలు హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులతో పాటు జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ మెరుపు దాడులు నిర్వహించారు. హైదర్గూడలో ఉన్న svmgrand Vengamamba రెస్టారెంట్లో అధికారులు మెరుపు తనిఖీలు నిర్వహించారు. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పాచిపోయిన తందూరి చికెన్ను అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు ఈ హోటల్పై పలు ఫిర్యాదులు అందినట్లుగా డిప్యూటీ కమిషనర్ రవికుమార్ తెలిపారు. hotel svm grand యాజమాన్యంపై సీరియస్ అయిన అధికారులు భారీగా జరిమానా విధించారు. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ కమిషనర్ రవికుమార్ హెచ్చరించారు. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని పలు హోటల్లో తనిఖీలు నిర్వహిస్తామని, నిబంధనలకు విరుద్ధంగా ఫ్రిడ్జ్లో దాచి ఉంచిన బిర్యానీ, చికెన్ ఐటెం 65లను కస్టమర్లకు విక్రయిస్తే కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు.
చేసుకుంటే పెనాల్టీ తోటి వేయించేసేసి we can open.
నేను క్లోజ్ చేపిస్తాను, చేపిస్తాను. వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి, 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 మీరు వెళ్ళిపోండి అమ్మా, లోపలికి వెళ్ళిపోండి, వెళ్ళండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
వెళ్ళండి కాదు, మీరు సెకండ్ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్.
లేదా వాళ్ళందరూ బయటకు వెళ్ళండి, ఇక్కడ ఉండమండి.
ఏ
వాళ్ళు ఎందుకు వెళ్ళగొట్టేస్తున్నారు?
బయటికి, లోపల కాదు. 11 11 అంటే ఇట్లా వేసుకో.
తెలుగు వారు కదా.
Office room sir.
వన్స్ పాత నిన్నటి మొన్నటిది ఒకసారి వండిన ఫుడ్ను మళ్ళీ వండితే
కిచెన్ కూడా వీడియో అంటే తీసుకో.
ఎస్పెషల్లీ ఇప్పుడు ఏ రోజు ఆ రోజు వచ్చినాయని క్లియర్ చేసేసుకోవాలి. కొద్దిగంతనే ఇంకా ఉంది.
ఇంకోటి రైస్ పైన ఏం పెట్టలేరు, మొత్తం ఓపెన్ ఉంది అది.
ఆ?
నా దగ్గర ఉండదు, స్టాక్ పెట్టము.
నెక్స్ట్ అది ఇది తీయండి, ఆఫీస్ రూమ్ తీయండి.
ఇదిగా ఇది ప్లస్ ఇది రెండు పెట్టుకో. ఇది ఓపెన్ చేయి, ఇక్కడ వస్తుంది. ఇట్లా లెంత్ చెప్పు సార్. సేమ్ 40 ఈ నుంచి అట్లా చెప్పు.
ఇది కూడా తీసుకో, ఇది కూడా తీసుకో. Separate cabin.
మనం క్వశ్చన్ చేసినాం మమ్మల్ని. ఆడ మేనేజర్ వాడిని క్వశ్చన్ చేసినాం మమ్మల్ని. మాట్లాడుతుంటే
తీసుకుపోయి బయట పడేసేయండి.
బయట పడేసి, బయట పడేసి, కంపల్సరీ పడేసి.
చూడ, బయట పడేస్తున్నారు చూడు.
మేము
డస్ట్బిన్లో పడండి చూడండి, కిస్తే ఏం పడండి.
ఇట్లాంటి ఏ hotels నా ఉద్దేశంలో we are very clean and healthy అని అంటారు. ఏమి వేయలేదు కేసు అంటే
డీ ఫ్రీజ్లలో కింద తీసిన,
ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో ఉందా ఇది?
డీ ఫ్రీజ్ల కింద తీసిన వీడియో కూడా నేను రికార్డ్ చేసిన. దాన్నే మళ్ళీ వేడి చేసి సర్వ్ చేస్తారు.